Justice! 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 Justice!
Social welfare residential స్కూల్లో పిల్లల భవిష్యత్తు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుకుంటారు. ఒక దిక్కు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఇంకొక దిక్కు ఎమ్మెల్సీ దండే విఠల్ గారు ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే హరీష్ బాబు గారు ఉన్నారు. ప్రభుత్వము ఎమ్మెల్సీ దండే విఠల్ గారు, ఇక్కడ ఎమ్మెల్యే హరీష్ బాబు గారు. 3 నెలల నుంచి దాదాపుగా 600 మంది విద్యార్థులు, 600 మంది విద్యార్థులు ఈ రాష్ట్రాన్ని వేల కోట్లతో అభివృద్ధి చేస్తానని చెప్పుకుంటున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వము కనీసం విద్యార్థుల పట్ల ఎంత అమానుషంగా వ్యవహరిస్తుందంటే, మరి బిల్డింగ్ కూలిపోతుందని చెప్పేసి చెప్పిన తర్వాత ఇక్కడ పిల్లలని కొంతమందిని బెల్లంపల్లికి, కొంతమందిని ఆశాబాద్కు, కొంతమందిని కాగజ్నగర్కు ఇట్లా పంపించి, కొంతమంది జైపూర్కు ఇట్లా పంపించేసి కనీసం అక్కడికి వెళ్తే ఈ పిల్లలకు కనీస సౌకర్యాలు అక్కడ లేవు, టాయిలెట్స్ లేవు, అక్కడ ఫుడ్ కరెక్ట్ లేదు, పిల్లలకు తినలేకపోతాను, టైంకు భోజనం వ్యవస్థ అక్కడ సక్రమంగా లేదు. అయితే ప్రవీణ్ సార్ ఇప్పుడు మాట్లాడిన తర్వాత మరి ధర్నా అనేది మేము పూర్తి స్థాయిలో పిల్లలు మరి ఆపేసిళ్ళు. ప్రవీణ్ సార్ మీద నమ్మకంతో వీళ్ళు ఇలా లేవడం జరిగింది. ప్రవీణ్ సార్ కూడా ఒక హామీ ఇచ్చిండు, అతి తొందరలో కనుక ఈ యొక్క సమస్యని పరిష్కారం చేయకుంటే మరి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ సార్ వచ్చి ఇక్కడ ధర్నా కూకుంటా అని చెప్పిండమ్మా, మీ పక్షాన ధర్నా కూకుంటా అని చెప్పిండు. పిల్లల భవిష్యత్తు మేము దృష్టిలో పెట్టుకొని ఎక్కడి దాకైనా పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు మళ్ళీ ఇంకో మాట చెప్తున్నా, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ గారు రేపు వస్తుండు, రేపు వచ్చిన తర్వాత కలెక్టర్ దృష్టికి తీసుకుపోతాం, మీ పక్షాన పిల్లల పక్షాన మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.